రామాపురం గ్రామం చుట్టూ చాలా కొండలున్నాయి. హీనా, హారిక మరియు దీపికలు ఆదివారం నాడు ఒక కొండపైకి వెళ్ళాలనుకున్నారు. కొండపైకి చేరుకోవాలంటే వారు 50 మెట్లు ఎక్కాలి. కొండపైకి ఎక్కేటప్పుడు హీనా ప్రతి రెండవ మెట్టు వద్ద ఆగుతున్నది. హీనా ఏ ఏ మెట్టు వద్ద ఆగుతున్నదో ఎవరైనా రాస్తారా? ప్రతి రెండవ మెట్టు దగ్గర ఆగుతుంది. చాక్పీస్ తీసుకోడా. మీరు చెప్పండి, ఏ ఏ మెట్టు వద్ద ఆగిందో చూసి చెప్పండి.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50.
ఓకే, హీనా ఆగిన మెట్లన్నీ దాని దగ్గర రాయి. చెప్పు, నువ్వు చెప్పు, చెప్పుకుంటు రాయి.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50.
హీనా కొండపైకి చేరాలంటే 50 మెట్లు ఎట్లెక్కింది? ప్రతి రెండవ మెట్టు వద్ద ఆగుకుంటూ వెళ్ళింది. ఓకే, మరి ఇంకొక అమ్మాయి హారిక ప్రతి మూడవ మెట్టు వద్ద ఆగుతుంది అంట. ప్రతి మూడవ మెట్టు వద్ద నుంచి ఆగుతుంది. ఎవరు చూపిస్తారు?
మీరు చెప్పండి, లెక్కేయండి. ప్రతి మూడవ మెట్టు వద్ద హారిక ఆగితే ఏ ఏ మెట్ల వద్ద ఆగింటది ఆమె?
9, 9, 6, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30, 33, 36, 39, 42, 45.
3, 3, 6. ఆయ్. ఓకే, ఇంకా లేదు. చెప్పు అవి ఏవేవి రాయి. 3, 6,
9, 12, 5,
12 చెప్పాలి. 15,
15,
18.
24, 27,
Very good.
30, 2, 33, 36,
Very good.
39, 42, 47, 48.
ఇప్పుడు హారిక ప్రతి మూడవ మెట్టు వద్ద ఆగినప్పుడు ఏ ఏ మెట్లు వచ్చినాయి? 3, 6, 9, 12, 15, 18,
9, 12, 18, 21, 24, 27, 20, 30, 33, 36,
30, 33, 39, 42, 45, 40.
42, 48, 8.
Very good. మరి దీపిక ప్రతి నాలుగవ మెట్టు వద్ద ఆగుతుందంట. చూద్దాం, దీపికది ఎవరు? ప్రతి నాలుగవ మెట్టు దగ్గర ఎవరు?
నేను రాస్తా టీచర్.
ఆల్రెడీ అక్కడ ఏమిచ్చినాడు? దీపిక ఆగిన మెట్లు 4, 8 అని ఆల్రెడీ ఇచ్చినాడు. ఏవేవి చూడండి ఒకసారి, మీరు చూడండి, మీరు లెక్కేయండి.
Okay teacher. 12, 12, 18, 4, 8, 12, 16, 20,
Very good.
24, 28, 32, 36, 40, 44, 48.
Last 50 రాలేదా? ఎవరికి వచ్చింది లాస్ట్ 50? 50 మెట్టు ఎవరెక్కింది?
హీనా.
ఏవేవి వచ్చినాయో రాయి. మరి దీపిక ఆగిన మెట్లు ఏవేవో రాయి. చెప్పు. 4,
4, 8, 12, 16, 20.
Very good.
24.
Very good.
28.
Okay.
30.
28 తర్వాత ఏదుంది?
32, 36, 40. 42.
దగ్గర పోయి చూడు.
44. 48.
ఓకే. హీనా ప్రతి రెండవ మెట్టు వద్ద ఆగుతుంది. హారిక?
ప్రతి మూడవ మెట్టు వద్ద.
ప్రతి
మూడవ మెట్టు.
ఆగింది. దీపిక?
ప్రతి నాలుగో మెట్టు.
నాలుగవ మెట్టు వద్ద ఓకే.
ఆగింది.